దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట ఇప్పుడు స్వతంత్ర దినోత్సవ వేడుకలకైతే అక్కడ సర్వం సిద్ధమైంది. ఏర్పాట్లు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఢిల్లీ పోలీసులు ఎర్రకోటలో డమ్మీ బాంబును కనిపెట్టడంలో విఫలమయ్యారు. ఈ ఎర్రకోటలో ప్రతిరోజు కూడా సెక్యూరిటీ డ్రిల్ అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో స్పెషల్ టీం అక్కడ సెక్యూరిటీ డ్రిల్లో భాగంగా ఒక డమ్మీ బాంబుని ఎర్రకోటలో దాచిపెట్టింది. అయితే ఢిల్లీ పోలీసులు మాత్రం ఆ స్పెషల్ టీం సెక్యూరిటీ డ్రిల్లో భాగంగా దాచిపెట్టినటువంటి డమ్మీ బాంబు ఏదైతే ఉందో దాన్ని కనిపెట్టడంలో విఫలమయ్యారు. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం వివరాల్లోకి వెళ్ళి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎర్రకోటలో రెండు సంఘటనలు జరిగినాయి. అవేంటయ్యా అంటే, ఒకటేమో బంగ్లాదేశ్కి చెందినటువంటి 5 వ్యక్తులు అక్రమంగా ఎర్రకోటలోకి చొరబడేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో వారిని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేయగలిగారు. వారందరూ అక్రమ వలసదారులే, ఢిల్లీలో కూలి పని చేసుకుని జీవిస్తున్న వారే. ఇక విషయంలోకి వెళ్తే ఎర్రకోటలో భద్రతా వైఫల్యం, 7 పోలీసుల సస్పెన్షన్. దానికి కారణం ఏంటి అనేది ఒకసారి కనుక మనం చూస్తే, దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం సిద్ధమవుతోంది. ఏర్పాట్లు వేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముందు ఎర్రకోటలో తీవ్ర భద్రతా వైఫల్యం అనేది వెలుగు చూసింది. దానికి కారణం ఏంటనేది ఇందాక మనం విశ్లేషణ చేసుకున్నాం. ఎర్రకోటలో విధుల్లో ఉన్నటువంటి పోలీసులు డమ్మీ బాంబును గుర్తించలేకపోయారు. దీంతో 7 మందిని ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. రొటీన్ సెక్యూరిటీ డ్రిల్లో అలసత్వం వహించినటువంటి కారణంగా వారి మీద చర్యలు తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అసలు వివరాల్లోకి వెళ్ళి కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, డమ్మీ బాంబు కనిపెట్టలేక ఓ స్పెషల్ టీం ఎర్రకోట ప్రాంగణంలో డమ్మీ బాంబును దాచిపెట్టింది. ఆ బాంబును అక్కడ విధుల్లో ఉన్నటువంటి పోలీసులు కనిపెట్టలేకపోయారు. దీంతో వారిపై తక్షణ క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారు. కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్తో కలిపి మొత్తం 7 మందిని అక్కడ ఉన్నతాధికారులు సస్పెండ్ చేయడం జరిగింది. హై సెక్యూరిటీ కార్యక్రమం సందర్భంగా నిఘా పెంచడానికి ఢిల్లీ పోలీసులు సెక్యూరిటీ డ్రిల్ నిర్వహించారు. ఎర్రకోటలో ప్రతిరోజు సెక్యూరిటీ డ్రిల్ అయితే జరుగుతుంది. అయితే స్పెషల్ టీం దాచినటువంటి డమ్మీ బాంబును మాత్రం ఢిల్లీ పోలీసులు కనిపెట్టలేక చిక్కుల్లో పడ్డారు. సో నిజంగా 15 ఆగస్టు వేడుకల కోసం ఎర్రకోట ఇప్పుడు మొత్తం అక్కడ సిద్ధమవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. 15 ఆగస్టు వేడుకలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో భద్రతా వైఫల్యం అక్కడ చోటు చేసుకోవడం అనేది నిజంగా ఒక ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారింది. దానికి కారణం ఏంటంటే ఎర్రకోటలో ప్రతిరోజు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సెక్యూరిటీ డ్రిల్ అయితే నిర్వహిస్తారు. ఎందుకంటే అక్కడ భద్రతకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా వాటిని చెక్ చేసేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తారు. అందులో భాగంగానే సెక్యూరిటీ డ్రిల్ని నిర్వహించారు. ఆ సెక్యూరిటీ డ్రిల్లో భాగంగా స్పెషల్ టీము ఒక డమ్మీ బాంబుని ఎర్రకోటలోని ఒక ప్రాంతంలో దాచిపెట్టడం జరిగింది. అయితే ఆ స్పెషల్ టీం దాచిపెట్టినటువంటి ఆ డమ్మీ బాంబు ఏదైతే ఉందో ఆ డమ్మీ బాంబుని కొంతమంది అంటే ఢిల్లీ పోలీస్ టీంలో ఉన్నటువంటి కొంతమంది కనిపెట్టడంలో విఫలమయ్యారు. సో వారు కనిపెట్టడంలో అలసత్వం ప్రదర్శించినటువంటి నేపథ్యంలోనే 7 మీద ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. ఆ చర్యల్లో భాగంగానే 7గురిని కానిస్టేబుల్స్ని, హెడ్ కానిస్టేబుల్స్తో మొత్తం కలిపి 7గురిని సస్పెండ్ చేయడం జరిగింది. సో అదొక అంశం అయితే, బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసదారులు ఇండియాలో ఎవరైతే ఉన్నారో వారు ఎర్రకోటలోకి ప్రవేశించేటువంటి ప్రయత్నం చేశారు. అసలు వాళ్ళు ఎందుకు ప్రవేశించారు ఏంటనేది ఇంకా పూర్తి వివరాలు అయితే బయటికి చెప్పలేదు. కానీ ఒకసారి అసలు వాళ్ళు ఎందుకు చొరబాటుకు ప్రయత్నం చేశారనేది చూద్దాం. బంగ్లాదేశ్కి చెందినటువంటి 5 వ్యక్తులు అక్రమంగా ఎర్రకోటలోకి చొరబడేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో వారిని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. వారందరూ అక్రమ వలసదారులే, ఢిల్లీలో కూలి పని చేసుకుని జీవిస్తున్న వారే. వారందరి వయసు 20 నుంచి 20 ఏళ్ల మధ్య ఉంటుంది. పోలీసులు వారి నుంచి కొన్ని బంగ్లాదేశ్ డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సో స్పెషల్ టీం పెట్టినటువంటి డమ్మీ బాంబుని కనుగొనడంలో కొంతమంది ఢిల్లీ పోలీసులు అయితే విఫలమయ్యారు. కానీ ఈ ఎర్రకోటలోకి అక్రమంగా చొరబాడాలనుకునే ప్రయత్నం చేసినటువంటి ఈ బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారిని అడ్డుకోవడంలో మాత్రం పోలీసులు సక్సెస్ అయ్యారు. నిజంగా బంగ్లాదేశ్కి చెందినటువంటి 5 వ్యక్తులు అక్రమంగా ఎర్రకోటలోకి చొరబడే ప్రయత్నం చేసిన నేపథ్యంలో వారిని ఢిల్లీ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. వారందరూ కూడా అక్రమ వలసదారులే. ఢిల్లీలో వీరందరూ కూలి పని చేస్తూ ఉండేవారు. వారందరి వయసు 20 నుంచి 25 ఏళ్ల మధ్యలో ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే నిజంగా కొన్ని కొన్ని ఈ ఉగ్రవాద సంస్థలు ఏ అయితే ఉన్నాయో ఉగ్రవాదులను తయారు చేస్తున్న దాంట్లో 20 నుంచి 25 ఏళ్ల వయసు మధ్య ఉన్నటువంటి ఉగ్రవాదులే ఎక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ బంగ్లాదేశ్కి చెందినటువంటి 5 యువకులు వారు అసలు ఎర్రకోటలోకి అక్రమంగా ఎందుకు ప్రవేశించాలనుకున్నారు? అక్కడ ఏమన్నా చేయాలని ప్లాన్ చేశారా, లేకపోతే ఏదైనా పనుండి వాళ్ళు లోపలికి వెళ్ళాలనుకున్నారా, అసలు అక్రమంగా చొరబాటుకి ప్రయత్నం చేయడానికి గల కారణం ఏంటనేది ఇంకా బయటకైతే రాలేదు. కానీ బంగ్లాదేశ్కి చెందినటువంటి 5గురు అక్రమ వలసదారులు వారు ఢిల్లీలో కూలి పని చేస్తూ ఉండేవారు. అయితే అనుకోకుండా అక్రమంగా వారు ఎర్రకోటలకు ప్రవేశించాలని ప్రయత్నం చేశారు. ఢిల్లీ పోలీసులు వారిని చాకచక్యంగా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్లు ఉంటే అవి స్వాధీనం చేసుకున్నారు. వారిని అయితే విచారణ చేస్తున్నారు. విచారణ చేస్తున్నటువంటి క్రమంలోనే అసలే ఏంటి వాళ్ళు చొరబాటుకి కారణం ఏంటనేది బయటపడేటువంటి అవకాశం అయితే ఉంది. సో స్వతంత్ర దినోత్సవ వేడుకలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఎర్రకోట దగ్గర 2 ఘటనలు అయితే నిజంగా కలకలం రేపాయి. ఒకటేమో అక్కడ పనిచేస్తున్నటువంటి భద్రతా సిబ్బంది అక్కడ స్పెషల్ టీం ఏర్పాటు చేసినటువంటి ఈ డమ్మీ బాంబుని కనుగొనడంలో విఫలం అవ్వడం ఒకటైతే, ఇంకొకటేమో అసలు ఎర్రకోటలోకి ఈ బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి 5గురు వ్యక్తులు, అది కూడా యువకులు, 20 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకులు, వారు అక్రమంగా ఎర్రకోటలోకి ప్రవేశించాలనుకోవడం, వారిని ఢిల్లీ పోలీసులు అడ్డుకోవడం, అరెస్ట్ చేయడం, వారి దగ్గర నుంచి కొన్ని పత్రాలని వారు స్వాధీనం చేసుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా అంటే స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ఎర్రకోట సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైనా అంటే ఉగ్రవాదులు కానీ లేదంటే అరాచక శక్తులు ఎవరైనా ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దానికి తోడు భద్రత విషయంలో చూసుకున్నట్లయితే నిజంగా ఎర్రకోటలో భద్రతా వైఫల్యం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. అందులో భాగంగానే 7 పోలీసులను అయితే సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే ఢిల్లీ పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్నుంచి ఏ ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదు కాబట్టి నిజంగా ఈ వేడుకలకి అతిరథ మహారథులందరూ కూడా అక్కడికి రాబోతున్నటువంటి నేపథ్యంలో, అక్కడ జెండా వందనం చేయబోతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలి. భద్రత విషయంలో పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టాలి. అప్పుడే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మన 15 ఆగస్టు వేడుకలు అయితే ఘనంగా జరిగేటువంటి అవకాశం ఉంది.